హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So ఇవాళ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి ఫస్ట్ అందరికీ ముందుగా. సో ఇవాళ రాఖీ మా బాబులకి రాఖీ కట్టడానికి వాళ్ళ సిస్టర్ వచ్చేసింది అనమాట. వచ్చి మార్నింగ్ మార్నింగే, అంటే నైట్ వచ్చేసి ఉంది ఇక్కడ. సో మార్నింగ్ మార్నింగే మంచిగా నేను పని చేస్తుంటే వచ్చి నేను నాకు ఊడవటము, వాటర్ ఇవ్వటము, ముగ్గేస్తా అని చెప్పి ఇవాళ నేనే ముగ్గేస్తా స్పెషల్ రాఖీ స్పెషల్ అని చెప్పేసి ముగ్గు కూడా తనే వేసింది. అసలు నేను అంత బాగా వేస్తుందని ఎక్స్పెక్టే చేయలేదు, చాలా బాగా వేసింది ముగ్గు. వేసి నీట్గా ఎంత శుభ్రంగా వేసిందో. మళ్ళీ అసలు మామూలుగా రాఖీ పౌర్ణమికి వచ్చి రాఖీ కట్టిపోవటం కాదు, ఇంటి ముందు కూడా నీకు అన్నయ్య వాళ్ళకి చెల్లెలు లేరు కాబట్టి నేనే చెల్లెలు కాబట్టి నేనే ఇంటి ముందు ముగ్గేస్తా అని చెప్పి ఏంటో దాని పెద్ద పెద్ద మాటలన్నీ మాట్లాడుతుందండి. ఉన్నది చిన్నది కానీ చూడ్డానికి ఇంతే ఉంటుంది కానీ పెద్ద పెద్ద మాటలు వస్తాయి దానికి. సో వేసిందనమాట. రెడీ అయింది. రెడీ అయ్యి వాళ్ళ అన్నయ్య ఇంకా లేవలే, నిద్ర మబ్బులు లేచి బ్రష్ చేసుకొని స్నానం చేసి వచ్చాడనమాట. అప్పుడే నిద్ర మబ్బు కూడా పోలే ఇంకా వాడికి. అన్నయ్య లేలే అని చెప్పి లేపింది. లేపి వాళ్ళ పెద్ద అన్నయ్యకి రాఖీ కట్టిందనమాట. పెద్దోడికి ఇతను పెద్ద అనమాట, ఇప్పుడు చిన్నోడు. అలా చిన్న అన్న తర్వాత ఫస్ట్ పెద్ద అన్నకు తర్వాత చిన్న అన్నకంట రాఖీ కట్టేసింది అనమాట. కొన్ని కొన్ని ఫొటోస్ తీసాను నేను, పనిలో బిజీగా ఉండే అనమాట, అందుకే ఫొటోస్ తీయడం కూడా కుదరలేదు. ఓన్లీ ఒక 2-3 ఫొటోస్ అలా ఒక రెండు ఒక రెండు దింపాను. ఫొటోస్ దిగేసి చాలా వరకు వాళ్ళే దిగారు ఫొటోస్. నేను లాస్ట్కి వచ్చి ఒక 2 ఫోటోలు ఏమో దిగాను అనమాట. స్వీట్ పెట్టింది వాళ్ళ అన్నయ్యలకి, మామూలుగా స్వీట్ పెట్టేసి రాఖీ కట్టిందనమాట. ఇంకా ఏమంటుంది తెలుసా, మీరు అన్నయ్య ఒకవేళ నేను రాకపోతే మీరు వస్తారా, మీరు వచ్చేటోళ్ళ నా దగ్గరికి అని అడుగుతుంది. ఎందుకు రాము, వస్తాం కంపల్సరీ అనేసి వాళ్ళు మాటలన్నీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది అనమాట. వాళ్ళ అన్నయ్యలకు కూడా రావు ఆ మాటలు, అట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. ఇక పెద్ద నువ్వు కూడా రా భూపమ్మ అని చెప్పేసి నన్ను కూడా పిలిచి ఫోటో దిగినమాట నలుగురం కలిసి. నేను వేరే డ్రెస్ మీద ఉండే, తన కోసం ఫోటో కోసం మళ్ళీ నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాను అనమాట. సో నాతో కూడా ఒక 2-3 ఫొటోస్ దిగింది. ఇంకా రీల్స్ కూడా చేస్తా అన్నది, రీల్స్ కూడా చేస్తుంది, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేసింది అనమాట. కొన్ని అవి తర్వాత అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదా, రాఖీ ఇలా చేసుకున్నారనమాట మా బాబులతోటి. మా పాప రాఖీ కట్టి అలా చేసుకుంది. ఇక అలానే ఈవినింగ్ అలా మేము లంచ్ చేసాక కదా, ఈవినింగ్ టైంలో మా పెద్దోడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ సిస్టర్ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. తను కూడా వీళ్ళ బ్యాచ్ మొత్తానికి అందరికీ తనే సిస్టర్ అనమాట. అందరికీ రాఖీ కడుతుందనమాట. ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చి కూడా పెద్దోడికి చిన్నోడికి రాఖీ కట్టింది. లడ్డు నోట్లో పెట్టి రాఖీ కట్టి బ్లెస్సింగ్స్ ఇచ్చేసింది అనమాట. తను వెళ్ళింది. తర్వాత మళ్ళీ నా ఫ్రెండ్ అనమాట, నా క్లాస్మేట్ ఇది. నా 10th class నుంచి నా క్లాస్మేట్. నేను వ్రతం వ్లాగ్లో కూడా చూపించాను తనని. తను పాపం కొత్తగూడెం ఖమ్మం వెళ్ళి వాళ్ళ అన్నలకి కట్టి వస్తుందన్నమాట. నైట్ చాలా లేట్ అయిపోయింది అప్పటికే. వచ్చి ఇక కట్టింది. అలానే వాళ్ళ బాబు కూడా నేను కూడా కడతా మామకి, నేను కూడా కడతాను ఒకటే గోల, వాడు అక్కడ ఏడుస్తున్నాడు అనమాట. సరేలే అని ఇద్దరు కడదామనేసి రెండు రాఖీలు తెచ్చుకో, మళ్ళీ వెళ్ళి వాడి కోసం ఇంకో రాఖీ తీసుకొచ్చి అలా ఇద్దరు రాఖీలు కట్టారనమాట మా సార్కి. సో వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో ఈ విధంగా జరిగిందనమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి వ్లాగ్స్ ఇంకెన్నో మీకు రావడం జరుగుతుంది. Thanks for watching. Bye.